ఎప్పుడు నీకు ఇలా బ్రతకడం వస్తే కేవలం నీకు మీ ఆవిడికి సరిపోయినంత అన్నమే వండుకుని ఒక్క మెతుకు మిగిలిపోతే కొంచెం తగ్గించవలసిందే బియ్యం కొంచెం తగ్గించవలసిందే నాలిక పీకేసుకుని మెతుకులు లెక్క పెట్టుకుని కొద్దిగా అన్నం మిగిలిపోయింది అనుకోండి కొద్దిగా ఉంది పెట్టేసుకోండి కొద్దిగా ఉంది పెట్టేసుకోండి అంటారు నేను కొన్నిళ్లల్లో చూస్తూ ఉంటాను అది అక్కర్లేకపోయినా సరే ఆయన కూడా ఏం చేశానంటే ఇలా గిన్నె చూసి ఎప్పుడైనా పెట్టాయి ఎందుకు వదిలేయడం అంటాడు అంటే ఈ అన్నం పెట్టి గోకి పెట్టేసి కాస్త మజ్జిగో పులుసో పోసుకొని త్రేడు పోస్తున్నా తినేసి చేయగడిగేసుకుని వెళ్ళిపోవాలి ఎందుకంటే అది ఎవరు తినేయకూడదు అలా బ్రతకకూడదని చెప్పింది శాస్త్రం నీ ఇంట ఎప్పుడు నువ్వు తిన్నా నీ అన్న పాత్రలో కొంత అన్నం మిగిలిపోవాలి ఏమో ఎవరికి తెలుసు పరమేశ్వరుడు ఏ రూపంలో నీ గుమ్మం ముందుకు వచ్చి నిలబడతాడో ఎవరికి తెలుసు ఆ వచ్చినప్పుడు నువ్వు ఆ పట్టెడన్నం తీసి పెట్టగలిగితే చాలు తరిస్తావు అందుకని ఇలా పెట్టి నువ్వు బ్రతకగలిగితే దానికి మనుష్య యజ్ఞము అని పేరు చిట్ట చివరైతే ఒకటి ఉంటుంది దానికి భూతయజ్ఞము అంటారు భూతయజ్ఞము అంటే మనుష్యుడు ఒక్కడికే ఒక లక్షణం ఉంటుంది మిగిలిన ఏ ప్రాణి ఆ పని చేయదు ఒక ఎద్దుందనుకోండి చిన్నతనంలో దూడగా ఉన్నప్పుడు అమ్మ దగ్గర పాలు తాగుతుంది పెద్దదైపోయిందనుకోండి అనుకోండి ఇక గడ్డి తిని బతుకుతుంది ఎద్దుందనుకోండి పులిని చంపేసి పులి చర్మం తీసుకొచ్చి దాని మీద కూర్చోదు ఎద్దు పులి ఉందనుకోండి ఎద్దు ఆ మాంసం కావాలనుకుంటే ఆకలితో ఉంటే ఎద్దుని చంపేసి మాంసం తినేస్తుంది అంతేకాని ఎద్దు చేసే పని ఏం చేస్తానని చెప్పి బండి కిందకు వచ్చి తాను కాడి పట్టదు పెద్దపులి మనుష్యుడు చూడండి ఓ కుక్కకి కాపలా కాసే లక్షణం ఉంది ఇంత రొట్టె ముక్క దానికి పారేసి ఆ కుక్కని తీసుకొచ్చి ఇంట్లో కట్టి దాంతో కాపలా కాయించుకుంటాడు ఓ ఎద్దు ఇది పొలం దున్నుతుంది దానికి ఓ నాగలి కట్టి పొలం దున్నిస్తాడు గుర్రం బాగా పరిగెడుతుంది ఓ బండి కట్టి తను చోటు నుంచి ఓ చోటుకి వెళ్ళడానికి గుర్రాన్ని వాడుకుంటాడు ఇది ఆవు దీని పాలతో అభిషేకం చేస్తే పుణ్యం వస్తుంది దీని పాలు పిండి అభిషేకం చేసుకుంటాడు ఇది పిల్లి ఇది ఇంట్లో ఉంటే ఎలకలు చంపుతుంది అందుకని కాస్త పాలు అన్నం దానికి బారేసి రాత్రి మేవ మేవని తిరిగేట్టు చేస్తాడు ఎలక బోను పెట్టి చంపేస్తాడు సృష్టిలో ఎన్ని ఉన్నాయో అన్నిటినీ తనకి అనుకూల తన ఆనుకూల్యత కొరకు తన సుఖం కొరకు వాడుకుంటాడు నోరు లేని జంతువుల నుండి సమస్తాన్ని ఒక పులి చర్మం ఉత్తరించి తెచ్చి తానేసి కూర్చుని జపం చేస్తాడు పులి గోరు ఉత్తరించి తీసుకొచ్చి దాన్ని గొలుసులో వేసి తన మనవడి మెడలో వేస్తాడు ఏనుగు దాని దంతంతో బొమ్మ చేసి గూట్లో పెడతాడు చాప నీటిలోకి వెళ్ళి వలైసి పట్టి తీసుకొచ్చి ఉడికించి తను తినేస్తాడు ఎక్కడో పరిగెడుతున్న కప్ప ఇందాక చెప్పాను దాన్ని తినేస్తాడు అసలు సృష్టిలో ఉన్న సమస్త జీవరాశుల్ని ఉపయోగించుకునే ఏకైక ప్రాణి మనుష్యుడు ఒక్కడే మిగిలిన ఏ ప్రాణి కూడా ఆకలికి తప్ప భోగమునకు ఇంక రెండవ ప్రాణాన్ని వాడదు రెండవ ప్రాణి యొక్క శరీరాన్ని తన భోగము కొరకు ఏ ప్రాణి సృష్టిలో వాడదో మీరు చూడండి తన భోగం కొరకు వాడుకోదు ఒక సింహం ఏనుగుని చంపేసింది అనుకోండి కేవలం దేనికి చంపేస్తుంది అంటే దాని ఆకలికి దాని యొక్క కుంభస్థలం మాంసం నింట్టింది అంతే అంతేకాని కుంభస్థలంలో ముత్యాలు తీసి గొలుసు చుట్టి పట్టికెళ్ళి శివంగికి అయితే కానీ మనిషి దాని ఆ దంతాలు పీకేస్తాడు ఆ ముత్యాలు తెచ్చేస్తాడు చర్మమో ఒలిచేస్తాడు మాంసమో అమ్మేస్తాడు ఊ బాగా ఇచ్చిన నాళ్ళు పాలు పిండుకుంటాడు పాలు పిండుకొని ఇంకా పాలివ్వదని తెలిస్తే నిర్దాక్షిణ్యంగా అమ్మేస్తే లారీలకి తాళ్లు కట్టి తీసుకెళ్ళిపోతుంటారు వధశాలలకు వెళ్ళిపోతుంటాయి నిర్దాక్షిణ్యంగా చంపేసి తోలు ఒలిచి చెప్పులు కుట్టేసుకుంటాడు ఇంత కృతజ్ఞతతో బతికేటటువంటి ఏకైక జీవి సృష్టిలో మనుష్యుడు ఒక్కడే మనుష్యుడు ఎంత గొప్పవాడో మనుష్యుని ఎందు ఉండే స్వార్థ ప్రవృత్తి కూడా అంత విశృంఖలత్వంతో ఉంటుంది అందుకే మనసు ఏనుగు అని శాస్త్రం పోల్చింది కారణం ఇది మీకు ఏ ఇతర ప్రాణి ఎందు ఉండదు ఒక పాము ఉందనుకోండి అది ఓ కప్పని కరిస్తే తన ఆహారం కోసం కరుస్తుంది ఇంకో పాములో ఉన్న విషయాన్ని అది వాడుకోదు తన విషయాన్నే తను వాడుకుంటుంది మనిషి పావుని పట్టుకుని పావులో ఉన్న విషాన్ని కక్కించి దాన్ని శుద్ధి చేసి ఓషణగా మార్చి తాను వాడి తన వై తనకున్న జబ్బు పోగొట్టుకుంటాడు అసలు వాడు వాడుకోని ఏముందండి పావు తోలుతో బూట్లు బెల్ట్లోనూ పరుసును చేసుకుంటారు అసలు సృష్టిలో ఉన్న సమస్త జీవరాశుల్ని ఓ పులి సింహం తిరిగినా అది ఎప్పుడు ఓ చెట్టు పడగొట్టి ఓ దాన్ని చిత్రీ పట్టి ఓ తలుపు అవి పెట్టుకోవడం అవి ఏం ఉండదు ఏదో గొడవ పడుకుంటుంది అది మనం చెట్లన్నీ కొట్టి తీసుకొచ్చేస్తాం గంధపు చెక్కలన్నీ కొట్టి అర అరగదీసేసి కొట్టి పూసేసుకుంటాం మనం వాడుకోని జంతువు లేదు చాలా జంతువుల్ని అసలు మానసంగా తినడానికి ఉపయోగిస్తాం చాలా జంతువుల్ని నిర్దాక్షిణ్యంగా వధించేస్తాం ఈ పాపం దేనికి పోయిందని అడిగారు బలి చేత పోతుంది అన్నారు బలి అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా మళ్ళీ చంపేయడం అని కాదు బలి అన్న మాటకు అర్థం అమంత్రకంగా దైవయజ్ఞం చేసినప్పుడు అగ్నిహోత్రంలో స్వాహ అంటూ ఈశ్వరుణ్ణి పిలిచి ఇవ్వాలి ఆ చెరువు ఆ వండినటువంటి అన్నం బలిపెడితే అర్థం ఏమిటంటే మంత్రం ఉండదు తీసుకెళ్లి చేత్తో అక్కడ పెట్టేస్తారు ఇలా చేత్తో పిడచ చేసి కూడా పెట్టేయచ్చు ఎందుకని పిడచ చేసి పక్క విస్తట్లో పెట్టడాన్ని కూడా శాస్త్రం అంగీకరించాలి పిడచ కట్టి పెట్టకూడదు మీ విస్తరి చివర కొంతమంది ఏదో ఆకరణ కాకులకి వేస్తామని పిల్లలకి వేస్తామని పెడతారు మంచిదే పిడచ కట్టి పెట్టకూడదు పిడచ కట్టి పెడితే నిచ్చంత దినం పెట్టినట్టు ఇంట్లో పిడచలు పెట్టాడు అని అంటారు కాస్త అన్నం వేళ్లతో ఎత్తి పెట్టాలంతే విస్తరి చివర అది కూడా అసలు అలా అక్కర్లేదు నీ విస్తట్లో వడ్డించిన దాన్ని తీసి అలా ఏం పెట్టక్కర్లేదు ఇల్లు నీది ఇంటి యజమానివి నువ్వు నీ ఇంట వ్యవస్థ ఉండాలి కొంత అన్నం అలా మిగలాలంతే నువ్వు అన్నం తిన్నావు కాసేపు వెళ్ళి నిలబడి చూడాలి ఏదో ఒక ప్రాణి కనపడుతుంది ఆకలితో ఆకలి లేని ప్రాణి ఉండదు ఏదో ఒక ప్రాణి అది పంది కావచ్చు నీకు అనవసరం నీ ఇంట నాలుగు దానిమ్మ పళ్ళు ఉన్నాయి నువ్వే తినక్కర్లేదు ఒక్క దానిమ్మ పండు అలా పడేస్తే ఆ పంది దానిమ్మ పండు తినేసేటప్పుడు పొందేటటువంటి ఆనందం చూడాలి నేను ఇలా అన్నానని మీరు మరోలా అనుకోకండి సోత్కర్షగా చెప్తున్నాడు వీళ్ళని అనుకోకండి మా ఇంటి దగ్గర పందులు తిరుగుతుంటాయి నేను మామిడి పళ్ళు వేస్తుంటాను వాటికి మనం తినడం మంచిదే కానీ అసలు అవి పాపం ఎప్పుడూ అక్కర్లేనివి తినడమే తప్ప దాన్ని జన్మాంతరంలో దానికి పిలిచి ఈ పండు తిను అని పెట్టేవాడు ఎవరు ఈ కాయ తిను అని ఎవడు పెడతాడరా దీనికి మామిడి పండు పెడితే ఏం చేస్తుందో చూద్దామని ఓసారి మొట్టమొదట ఓ పందికి మామిడి పండు పెట్టాను పెడితే అది ఇంత పెద్ద మామిడి పండు ఆ పెట్టేదేదో ఏదో కుమాల మామిడి పండు పెట్టడం నాకు ఇష్టం లేదు పెద్ద బంగిరిపిల్లి మామిడి పండు పెట్టాను అది దవడలు తెరిచి ఇలా కొరికి పైకి ఎత్తింది ఎత్తితే రసం కిందకి నేను తెల్లబోయాను ఎక్కడో తెలుసండి అది అలా ఎత్తి పట్టుకుని పరిగెత్తింది పరిగెత్తి ఒక ప్లాస్టిక్ కవర్ ఒకటి కింద పడిపోయి ఉంటే ఆ కవర్ దగ్గరికి వెళ్ళి పట్టుకుని తింది ఆ రసం అంతా కవర్ మీద పడింది నాలుకతో నాకేసింది తర్వాత అంటే రసం అంటే నేల మీద పడితే ఇంకిపోతుంది దీని మీద పడితే తర్వాత నాకచ్చన్న లక్షణం దానికి ఉంది అది పొంగిపోయి నాకు ఎంత ఆశ్చర్యం అంటే అది పంది అది తలెత్తి మేడ మీదకి గ్రిల్లోకి నన్ను ఇలాగా ఇంకా ఏమైనా వేస్తావా అన్నట్లుగా ఏదో నేను ఒకటి వేషాలు లేవే అని అప్పటి నుంచి నేను పంది అని చూడను ఉపాధితో ఏమి సంబంధం అది ఆకలి మీద ఉంది కొంచెం తింటుంది అందులో పిల్లలతో పెడుతుంటాయి పాపం పందులు అప్పుడు నేను కొద్దిగా వాటికి ఏమైనా వేస్తుంటాను తిని పాపం పిల్లలు తాగుతాయి పాలు అని కాబట్టి నేను అంటే నేను స్వాత్కర్షి చెప్పాను ఏదో చేస్తున్నానని చెప్పుకుంటున్నాడని మీరు అనుకోకూడదు నేను ఒక సందర్భం వచ్చింది కాబట్టి ప్రస్తావించాను మీ అందరూ చేసేదాని ముందు నేను చేసేది ఏమీ కాదు కానీ ఒక మాట వరసకి నేను అన్నానంతే భూతయజ్ఞము నువ్వు వాటన్నిటి యొక్క ఉపయోగాన్ని నువ్వు పొందుతున్నావు తెల్లారి కాఫీ తాగావంటే ఏ గేదీ పాలు తాగావో ఏ ఆవు పాలు తాగేశావో నువ్వు మజ్జిగ తాగావు వేసవల కాలం అని పాపం ఎక్కడ పసరికమేసిన ఏ ఆవు ఏ గేది పాలు మజ్జిగి తాగేవో మళ్ళీ తిరిగి ఆ ప్రాణికి కొంచెం పెట్టవలసిన కర్తవ్యం నీ మీద ఉంది ఏ ప్రాణి చంపబడి మాంసం అయిపోయిందో మళ్ళీ ఆ ప్రాణులు కనబడినప్పుడు వాటికి మళ్ళీ నువ్వు వెయ్యాలి ఓ చిలక కనపడింది పంజరంలో పెట్టావు ఏదో పావురం కనపడింది ఆ పావురాయిని తీసుకొచ్చి పావురాయిని తినేసిన వాళ్ళని నేను చూశాను పావురాలు తినేస్తారు అన్ని పక్షుల్ని తినేస్తూ ఉంటారు మూడతల్ని చంపి తినేసే వాళ్ళని నేను ప్యాసింజర్లో వెళి చూ చూసా ఓసారి గూడపతి రైల్వే స్టేషన్లో సమస్త భూతములను తినేస్తున్నావు కాబట్టి కనీసంలో కనీసం నేను మనుష్య ప్రాణినేగా నేను తినకపోతే నాలాంటి మనుష్యులు తింటున్నప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా కాబట్టి కనీసం భూతములకు కూడా నువ్వు పెట్టవలసిన అవసరం నీ మీద ఉంది అది యజ్ఞముగా పెట్టమని ఆ పెట్టేటప్పుడు బందికి పెడుతున్నానని పెట్టకు పంది మావిడి పండు తిన్నప్పుడు పొందినటువంటి ఆనందం పందిలో ఉన్న నారాయణమూర్తి యొక్క ఆనందం వరాహమూర్తి యొక్క ఆనందం నీవు దానిని దాని వలన ఎంతో ప్రయోజనాన్ని పొందావు నిజంగా ఏ పట్టణంలో ఏ మున్సిపాలిటీ చెయ్యలేనంత ఉపకారం చేసే ప్రాణులు రెండే కాకి పంది అవి రెండు ఎంత ఉపకారం చేస్తాయో వానాకాలం వస్తే ఎన్ని చిమ్మెట్టలు పడిపోతాయో రోడ్డు మీద కాకులు అరగంటలో శుభ్రం చేసేస్తాయి ఎవ్వరూ పిలవక్కర్లేదు ఆఖరికి ఇలా తీసి ఇలా పడేసింది దాన్ని కూడా ముక్కుతో పైకి ఎత్తేస్తావు అది తీయనిది అది తిననిది ఉండదు అంత పరిశుభ్రం చేస్తోంది నేను ప్రోత్సహించానని కాదు నా ఉద్దేశం పండి అంత అశుద్ధమైన పదార్థములను తిని శుభ్రం చేస్తుంది అయినప్పుడు నువ్వు వాటి వలన ప్రయోజనం పొందుతున్నావు నువ్వు పడుకుని ఉండొచ్చు నువ్వు పెంచకపోవచ్చు కానీ వీధిలో తిరిగే కుక్క నీ ఇంటి గేటు తీసి వస్తున్న వాడిని చూసి మరుగుతుంది నువ్వెమ్మడు దానికి రొట్టె ముక్క పెట్టలేదు కానీ అది మురుగుతుంది దానికి తెలుసు ఈ ఇంట్లోకి వెళ్ళి ఎవరో ఏదో ఎక్కుతున్నారు గోడ ఎక్కుతున్నారని ధరిచింది నువ్వొక్క రొట్టె ముక్క దానికి పెట్టలా కానీ అది నీ ఐశ్వర్యాన్ని కాపాడడానికి రాత్రి మురిగింది ఆ దొంగ పారిపోయాడు కనీసం అది మర్నాడు వచ్చి మీ గోడ ఎక్కుతుంటే నేను అరిచానండి రాత్రి లేకపోతే మీ ఐశ్వర్యం ఉండేది కాదని కూడా నీకు చెప్పదు దానికి చెప్పడం రాదు అలా ఎక్కడ ఎంతమందిని ఎన్ని రక్షించాయో ఆ కృతజ్ఞతాభావంతో పరమ ప్రేమతో నువ్వు దానికి కొంత పదార్థాన్ని పెట్టాలి అలా పెడితే భూతయజ్ఞము అలా పెట్టకపోతే కృతజ్ఞనుడవు అప్పుడు ఈ పాపాలన్నీ నీ ఖాతాలో వేస్తాను అలా కాకుండా ఈ ఐదు యజ్ఞములు ఎవరు చేస్తున్నాడో వాడికి పాపము సంక్రమించద వాడు నడిస్తే వాడు మాట్లాడితే వాడు కూర్చుంటే వాడు వాహనం మీద పెడితే వాడు వంట చేసుకుంటే ఇల్లు తుడుచుకుంటే తడిగుడ్డ వేస్తే దంపితే రుబ్బితే పొయ్యి మీద వండితే కత్తిపీటతో కోస్తే వాడి ఇంట జరిగిన హింసకి వాడు బాధ్యుడు కాడు వాడికి దాని వాడు దానికి ప్రత్యామ్నాయంగా ఇది యజ్ఞములు చేస్తున్నాడు ఇది చెయ్యకుండా వాడికి బతుకులేదు అహింస పరమో ధర్మ అసలు నువ్వు హింస చేయకూడదన్నారు అనుకోండి ఎలా ఎలా బతుకుతారు ఎలా కుదురుతుంది కాబట్టి సనాతన ధర్మమునందు అహింస ప్రథమం పుష్పం మొదటి పుష్పం ఇది అన్నప్పుడు భావన దేని చేత ఈ పువ్వు నిరంతరం విష్ణువుని పూజిస్తూ ఉంటుంది ఎప్పుడూ విష్ణువుకి దగ్గరైపోతుంటావు ఎందుకని నీ బాధ ఏదో అది దానిలోని బాధ అరే నేను ఉపకారం పొందాను వాటి వల్ల నేనే ముత్తినే పెట్టట్లేదు ఎంతో ఉపకారం పొందింది మనుష్య జాతి వాటి వల్ల కాబట్టి నేను వాటికి మళ్ళీ తిరిగి కొంత ఇవ్వవలసి ఉంది నా కర్తవ్యం ఉంది దానికి పెట్టవలసిన కర్తవ్యం అందుకు పెడుతున్నాను ఈ భావన నీకు కలిగిన నాడు నిష్కారణంగా నువ్వు చెనకలేవు ఏ ప్రాణిని అది కాయిక హింస అయితే శాస్త్రంలో గొప్పతనం ఎక్కడుందంటే సనాతన ధర్మంలో ధర్మమునకు హింసని అంగీకరించారు ధర్మమునకు హింస అంటే ప్రభుత్వం అనేక హత్యలు చేసినటువంటి ఒక వ్యక్తిని పట్టుకుని కారాగారంలో పెట్టింది ఇప్పుడు ప్రభుత్వానికి తప్పు వచ్చిందా వాణ్ణి కారాగారంలో పెట్టింది కొట్టింది తప్ప ప్రభుత్వాన్ని ఏమీ తప్పు లేదు ఎందుకని అంటే వాడిని విడిచి పెట్టేస్తే అయ్యో పాపం అలా కొట్టేస్తే ఎలాగండి అన్నారనుకో నీ లోకం ఎలా బతుకుతుంది కాబట్టి ఆయన్ని తీసుకెళ్లి కారాగారంలో పెట్టినా నాలుగు దెబ్బలు కొట్టినా తప్పే లేదు ఉన్నాడు ఆఖరి ఊపిరి ఆగిపోయే వరకు ఊరి తీయండి అని రాశాడు శాసనం తీర్పు ఇప్పుడు ఆయనకి మనిషిని చంపించిన పాపం వస్తుందా రాదు తలాని ఉరి తీశాడు పాపం వచ్చిందా రాదు యుద్ధ భూమిలో దేశ సరిహద్దుల ఎందు సైనికులు నిలబడ్డారు ఇతర దేశముల వాళ్ళు చొరబడుతున్నప్పుడు తుపాకులతో కాల్చి చంపేశారు అప్పుడు వాళ్ళకి పాపం వస్తుందా రాదు శాస్త్రం అంగీకరించాల ఇవి పాపాలని ఇవి పాపములు కావు అని చెప్పిందంటే నీ దేశ రక్షణ నీ కర్తవ్యం బలహీనుడైన వాణ్ణి రక్షించడానికి క్షత్రియుడు యుద్ధ భూమిలో చచ్చిపోతే వీరస్వర్గం ఇచ్చారు అందుకే తప్ప మతం కొరకు అని ఇతర మతం వాళ్ళని చంపమని మాత్రం చెప్పలేను నా ధర్మము కొరకు నా ధర్మము కోసం నా దేశం కోసం నా దేశాన్ని నేను రక్షించుకోవాలి అందుకని అన్య దేశాల దాడుల నుంచి రక్షించాడు బలహీనుణ్ణి రక్షించడానికి బలహీనుడు పూనుకున్నాడు ధర్మం అంది శాస్త్రం అందుకని అవి హింసలోకి వస్తాయా అది హింసలోకి శాస్త్రం తీసుకోలేదు దాన్ని హింసగా ఒప్పుకోలేదు మనం అంగీకరించినా అంగీకరించకపోయినా నేను ఒక వైదిక వైదికమైన ప్రవచనం చేసేటప్పుడు ఉన్నది ఉన్నట్టు నేను మాట్లాడవలసి ఉంటుంది ఒక యజ్ఞం జరిగేటప్పుడు పశు విససనములు చేస్తే అది హింస అంటే వేదము దాన్ని హింసగా అంగీకరించలేదు ఎందుచేత అంటే ప్రాణి ఉత్తమగతులకు వెళ్ళిపోయింది అని చెప్పింది నువ్వు చంపకపోయిన జీవుడు తరువాత ఎన్నో శరీరాలు మారాలి కానీ యజ్ఞమునందు వాడబడినటువంటి పశువు మాత్రం ఉత్తమ జన్మకి వెళ్ళిపోయింది అంది కాబట్టి వేదమునందు ప్రమాణము చేత దాన్ని హింసగా అంగీకరించలేదు కాబట్టి ఇవన్నీ కూడా గృహస్థుకి సంబంధించినంత వరకు హింస కావు ఎందుకని